Welcome back to Intellect and Paradox. I feel most of my viewers knows Telugu. So ఈరోజు నేను ఒక స్పెషల్ కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. And that is my favourite thing, Yaddanapudi Sulochana garu రాసిన జీవితం అంతా ఇష్టం అనే బుక్ రివ్యూ. ఇది యాక్చువల్లీ ఒక రివ్యూ అయితే కాదు, నా ఫీలింగ్స్ అండ్ నా మనసు కనిపించిన విషయాలు ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ లవ్ నిజంగా చాలా బ్యూటిఫుల్ మెమరీస్ కదా. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ ఫేజ్ ఉండే ఉంటుంది. బట్ కొంతమంది బయటికి చెప్తారు, ఇంకొంతమంది లోపలే హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఆ ఫీలింగ్స్ మాత్రం చెప్పలేనంత బాగుంటాయి. చాలా చిన్న చిన్న మెమరీస్, బట్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. అప్పుడే అనుకునే వాళ్ళం ఈ ఫీలింగ్స్, ఈ లవ్ అండ్ మెమరీస్ అండ్ ఒకరితో ఒకరం మనం చేసుకునే ప్రామిసెస్, ఒక హోప్ ఫర్ ఎవర్ ఇలానే ఉంటుందేమో లైఫ్ అంతా అని. ఈ నోవెల్లో ఆ ఫీలింగ్స్ని చాలా బ్యూటిఫుల్గా పట్టుకున్నారు సులోచన గారు. రాధా రాజా అనే రెండు బ్యూటిఫుల్ సోల్స్ ద్వారా మనకి అది తెలుస్తుంది. ప్రేమ అనేది కేవలం రొమాన్స్ మాత్రమే కాదు, ప్రేమలో ఉండాల్సింది సహనం, సాక్రిఫైస్ అండ్ ఒకరి కోసం ఒకరు స్టాండ్ తీసుకోవాలి చాలా ధైర్యంగా. అదే మనకు కావాల్సింది ప్రేమలో. మనం ఒక రివ్యూయర్స్లా కాకుండా ఒక లిజనర్లా, అలానే ఫస్ట్ లవ్ని ఫీల్ అయ్యే ఒక హ్యూమన్లా ఈ లవ్ స్టోరీని విందాం అండ్ తెలుసుకుందాం. రాధ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అండ్ అలానే మనసులో ఎన్నో కలలు, ఫ్యామిలీ హ్యాపీనెస్ తన రెస్పాన్సిబిలిటీ అనుకునే ఒక అమాయకపు అమ్మాయి తను. తన లైఫ్లోకి వస్తాడు రాజా అనే ఒక అబ్బాయి. Raja self confident, mentally strong and honesty, ఇలా అన్ని క్వాలిటీస్ తనలో ఉన్న ఒక హ్యాండ్సమ్ యంగ్స్టర్. కాలేజ్లో ఫస్ట్ వాళ్ళిద్దరి పరిచయం చాలా క్యాజువల్గా జరుగుతుంది. బట్ అది ఫ్రెండ్షిప్ అండ్ టైం గడుస్తున్న కొద్దీ వాళ్ళ ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా మారుతుంది. ఫస్ట్లో కొంచెం కొంచెంగా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు, మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు అండ్ ఇద్దరికి తెలియకుండానే ఒక సైలెంట్ లవ్ అండ్ కనెక్షన్ వాళ్ళ మధ్య స్టార్ట్ అవుతుంది. రాజా ఎప్పుడూ రాధ దగ్గర ఉండేందుకు కారణాలు వెతుకుతూ ఉండేవాడు. రాధ తన సిగ్గుతో ఫీలింగ్స్ అన్నీ దాచేస్తుంది. ఆమెకి ఇది కొత్తగా కలిగిన happiness and at the same time తనకి భయం కూడా వేస్తుంది. స్టిల్ ఆ ఫీలింగ్స్ అన్నీ బాగుండేవి. కానీ రాజాకి మాత్రం స్పష్టంగా తెలుస్తుంది ఇది అట్రాక్షన్ కాదు, లవ్ అని. ప్రేమ పెరుగుతున్న కొద్దీ సమస్యలు కూడా పెరుగుతాయి. రాధ కుటుంబం ఆమె వివాహం గురించి మాట్లాడడం మొదలెడుతుంది. రాధకి కుటుంబ గౌరవం అన్నిటికంటే ముఖ్యమని తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్స్లో తన ప్రేమను ఎలా ఒప్పుకుంటుంది? రాజా కూడా కుటుంబ ఒత్తిడి ఎదుర్కొంటాడు. అతని ఇంట్లో ధనవంతుల అల్లుడు కావాలని ఆశ ఉంటుంది. ఇద్దరి ప్రేమ ఇప్పుడు ఒక రహస్య పరీక్షలా మారుతుంది. ప్రపంచం వ్యతిరేకించిన రెండు హృదయాలు ఎంతకాలం నిలబడగలవు?
ఒక చిన్న అపార్థం అంతా చెడగొడుతుంది. బంధువులు వక్రీకరించిన మాట, నిశ్శబ్దాన్ని వంచనగా భావించడం. బంధువులు సాధారణంగా చెప్పిన మాటను తప్పుగా అర్థం చేసుకొని తారుమారు చేసి ఒక తప్పుడు కోణంలో మార్చి చెప్పారు. అదే మోసంగా మారిపోయింది. రాధ రాజా నిజంగా తనతో ఉండడని నమ్ముతుంది. మనసు బరువుతో అతని నుండి దూరం అవుతుంది. కానీ రాజా వదిలిపెట్టడు. రాధ కుటుంబానికి అండగా నిలవడం, వారి తల్లిదండ్రులకు గౌరవం చూపడం ద్వారా తన ప్రేమ స్వార్థం కాదని నిరూపిస్తాడు. ఈ నవల అందం ఇక్కడే. ఇది గొప్ప డిక్లరేషన్లు, పారిపోవడం గురించి కాదు. జీవితం అంతా ఇష్టం లో ప్రేమ కథను చూపించే విధానం నాటకీయంగా లేదా సినిమాలాగా పెద్దగా డైలాగులు చెప్పడం, I can't live without you లాంటి గట్టిగా ప్రకటించడం గురించి కాదు. అలాగే ఇది ప్రియుడు ప్రియురాలు తమ కుటుంబానికి వ్యతిరేకంగా పారిపోవడం గురించి కూడా కాదు. ఇక్కడ అందం ఎక్కడంటే నిశ్శబ్దం, సహనం, త్యాగంలో ఉన్న ప్రేమను చూపించడం. అసలు ప్రేమ అంటే చాలా సింపుల్గాను నిజమైన భావోద్వేగాలను క్షమించడాన్ని, వేచి ఉండడాన్ని, అంగీకరించడాన్ని కలిగి ఉంటుందని చెబుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ నవల గొప్ప నాటకం are drama చేయడం కాదు, ప్రేమలో ఉన్న సహనం, త్యాగం, కుటుంబ బంధాలు గౌరవించడం చూపించడం. ఇక్కడే సులోచన గారి రైటింగ్ని మనం చూడొచ్చు. ఆవిడ ఎంత బాగా మనుషుల్లో ఎమోషన్స్, ఫీలింగ్స్ స్పష్టంగా చూపెట్టారో. ఇది సహనం, నమ్మకం, జీవితం పట్ల గౌరవం గురించి. రాధకి ప్రేమంటే త్యాగం, రాజాకి ప్రేమంటే ఓపిక. ఇద్దరు కలిసి తెలుసుకుంటారు నిజమైన ప్రేమ అంటే కుటుంబాన్ని, జీవితాన్ని గౌరవించడం అని. చివరికి తుఫాన్ కరుగుతుంది, కుటుంబాలు మారిపోతాయి, అపార్థాలు తొలగిపోతాయి, రాధా రాజా ప్రేమకు అంగీకారం లభిస్తుంది. కానీ మన మనసులో మిగిలేది మాత్రం ఈ సందేశం: జీవితం అంటే ప్రేమే. అది కేవలం ఉత్సాహం కాదు, అది సహనంలో ఉన్న బలం, ఎదురుచూసే అందం, నిజాయితీగా నిలబడే ధైర్యం. అందుకే జీవితం అంతా ఇష్టం రాధా రాజా కథ మాత్రమే కాదు, ప్రతి హృదయపు కథ. మీ అభిప్రాయం మాతో పంచుకోండి. నిజమైన ప్రేమ కుటుంబ ఒత్తిడి, కాలం అనే పరీక్షలో నిలబడగలదా? కామెంట్స్లో చెప్పండి. నాతో కలిసి ఇప్పటివరకు ఈ Love Story విన్నందుకు చాలా thanks. Stay tuned to Intellect and Paradox.